బుద్ధుని బోధనలు కాలాలకు అతీతంగా మానవతకు మార్గదర్శకాలు. అంటే బుద్ధుని యొక్క బోధనలు కాలాలకు అతీతంగా మానవతకు మార్గదర్శకాలు లాంటివి. ప్రపంచంలో పలు మతాలు ఉన్నాయి. పుట్టుకతోనే మనిషికి ఒక మతం ఉంటుంది. పుట్టుకతోటే మనిషికి ఒక మతం ఉంటుందన్నమాట. పెరిగే వయసుతో పాటు ఆ మతం తాలూకు నమ్మకాలు అతనిలో పనివేసుకుపోతున్నాయి. కొందరిలో అవి తర్కాన్ని చిందివేసి మూఢనమ్మకాల వైపు నడిపిస్తున్నాయి కూడాను. అంటే మనలో ఉన్న తర్కాన్ని చిదిమేసి మూఢనమ్మకాల వైపు కూడా నడిపిస్తున్నాయి. ఆ మనిషిని ఏర్పరచుకున్న భావనలో మానవత్వం మరుగుపడిపోతుంది. మనిషి అతని నడవిక, ఆలోచన, ఆచరణల కేంద్రంగా ఏర్పడిన మతము బౌద్ధము. అంటే మనిషి నడవడిక, ఆలోచన, ఆచరణ కేంద్రంగా ఏర్పడిన మతమే బౌద్ధం అనమాట. ప్రపంచానికి ప్రేమను, కరుణను, అహింసను మొదటిసారిగా అందించిన వాడు గౌతమ బుద్ధుడు. హైందవ బుద్ధి కర్మానుసారిని అంటే కర్మ బుద్ధి అనుసారాన్ని బౌద్ధం అంటుంది. కర్మను బట్టి మనం బుద్ధి నడుచుకుంటుందన్నమాట. ఏ ఆలోచన వచ్చినా, ఆపద కలిగినా, ఉపద్రవం సంభవించినా అది మన కర్మ ఫలితం అనే భావన హైందవానికి ఇది. అంటే ఏ ఆలోచన వచ్చినా, ఆపద కలిగినా, ఉపద్రవం వచ్చినా అది మన కర్మని హైందవం చెప్తుంటుంది. దానికి భిన్నంగా మనం చేసే ప్రతి కర్మ మన ఆలోచన ఫలితం అని బౌద్ధం చెప్తుంది. మనం చేసే ప్రతి కర్మ మన ఆలోచన ఫలితం అని బౌద్ధం చెప్తుంది. చాలా చిన్నదిగా కనిపించే ఈ తేడా ఆ మతాలకు అనుభవించే మనుషుల మీద, సంఘం మీద ప్రభావం ఎలా చూపిస్తుందనేది పరిశీలించిన అవసరం ఉందన్నమాట. హిందూ ధర్మంలో కర్మ సిద్ధాంతం ఎంతో ప్రాధాన్యత ఉన్నదని మన అందరికీ తెలిసిందే. హిందువులు పవిత్ర గ్రంథంగా భావించే భగవద్గీతలోని కర్మ గురించి అధ్యయనమే ఉంది. మన భగవద్గీతలోని హిందువులు పవిత్రంగా భావించే భగవద్గీతలోని కర్మ సిద్ధాంతం గురించి ఒక ప్రత్యేకంగా ఒక అధ్యాయమే ఉందన్నమాట. అలాగే బౌద్ధం కూడా కర్మకు ప్రాధాన్యత ఇచ్చింది. అయితే హైందవ బుద్ధి కర్మానుసారిని అంటే కర్మ బుద్ధి అనుసారాన్ని బౌద్ధం అంటుంది. కర్మను బట్టి మనం బుద్ధి నడుచుకుంటుందని, ఏ ఆలోచన వచ్చినా, ఆపద కలిగినా, ఉపద్రవం సంభవించినా అది కర్మఫలమేనని హైందవం అంటుంటే, దానికి భిన్నంగా మనం చేసే ప్రతి కర్మ మన ఆలోచన ఫలితమని బౌద్ధం చెప్తుంది. ఈ విధంగా ఆ మతాలు అనుసరించే మధ్య, సంఘాల మధ్య మనం పరిశీలించిన అవసరం ఉందన్నమాట. ధర్మచింతన ముఖ్యమే. ప్రతిదాన్ని కర్మే నిర్ణయిస్తే వ్యక్తి తన కర్మ, తను చేస్తున్న పనుల గురించి దృఢమైన ఆలోచనను ఎలా చేయగలడు? ప్రతి దాన్ని కర్మే నిర్ణయిస్తే వ్యక్తి తను చేస్తున్న పనుల గురించి దృఢమైన ఆలోచనను ఎలా చేయగలడు? పేదరికంలో ఉన్నవాడు అణచివేతకు, అన్యాయానికి గురవుతున్న వాడు ఇదంతా తన కర్మ ఫలితమైన ఉదాసీనతకు గురవుతాడు. మనం ఏమిటన్నది మన ఆలోచన ఫలం. మన ఆలోచన ఆధారంగానే మనం నిర్మితం అవుతున్నాం అనే ధర్మపదం ప్రజలకు చేరడం, వారు అంగీకరించడం. త్రిశరణాలుగా ఖ్యాతి పొందిన బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని మనకు బుద్ధుని ప్రతీకలు.
సంఘం అంటేనే మన మనుషుల సమూహం. నైతిక ప్రవర్తన, ధర్మచింతన, స్వీయ పరిశీలన లేని మనుషులు ఉండే సంఘంలో అశాంతి, ఆటవికత రాజ్యం ఏలుతాయి. కాబట్టి మనిషికి సంఘం ఎంత ముఖ్యమో ఆ సంఘంలో ఉండే మనుషులు ధర్మచింతన కూడా అంతే ముఖ్యం. వేల సంవత్సరాల క్రితం తెలియజేసిన ఈ బుద్ధులు అంటే మనిషికి సంఘం ఎంత ముఖ్యమో ఆ సంఘంలో ఉండే మనుషులకు ధర్మచింతన కూడా అంతే ముఖ్యమని వేల సంవత్సరాల క్రితమే తెలియజేసిన బుద్ధిని బోధనలు కాలాలకు అతీతంగా మానవతకు మార్గదర్శకాలుగా నిలుస్తున్నాయి అన్నమాట. అంటే ప్రతిదానికి కర్మే నిర్ణయిస్తే మనిషి తాను చేస్తున్న పనుల గురించి దృఢమైన ఆలోచన ఎలా చేయగలడు? పేదరికంలో ఉన్నవాడు అణచివేతకు, అన్యాయాలకు గురవుతున్నా ఇదంతా తన కర్మఫలాన్ని ఉదాసీనతకు గురవుతాడు. మనం ఏమిటి అనేది మన ఆలోచన ఫలము. మన ఆలోచనగానే మనం నిర్మితం అవుతాం. అదే ధర్మపదం. ప్రజలకు చేరడం, వారు అంగీకరించడం. త్రిశరణాలుగా ఖ్యాతి పొందిన బౌద్ధ శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనేవి బుద్ధుడి ప్రతీకలు అనమాట. ఇది కాలాలకు అతీతంగా చెప్పిన ఇదనమాట. దీన్ని మనం గుర్తించుకోవాలి. అందుకనే మనం కర్మను బట్టి మన బుద్ధి నడుచుకుంటుందని, ఏ ఆలోచన వచ్చినా ఆపద కలిగిన ఉపద్రవం సంబంధించిన మన కర్మఫలమే అని హైందవం చెప్తుంది. కానీ మనం చేసే ప్రతి కర్మ మన ఆలోచన ఫలితం అని బౌద్ధం చెప్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.